మీరు నకిలీ మద్యం అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ అపార్థం చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నకిలీ మద్యం నకిలీ మద్యం మాట్లాడుతున్నారు. ఆయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బాధ ఏంటంటే ఇప్పుడు అక్కడక్కడ నకిలీ మద్యం ఉంటుంది. నేను 5 సంవత్సరాలు మొత్తం రాష్ట్రమంతా నకిలీ మద్యాన్ని అఫీషియల్ మద్యంగా చేసి అమ్మాను. ఈ వీళ్ళకి ఏంటి చేత కావట్లేదు, అక్కడక్కడ నకిలీ మద్యాలు ఉంటే పట్టుకుంటున్నారు ఏంది, పట్టుకుంటున్నారు, అవి కూడా పట్టుకుంటున్నారు ఏందని పాపం ఆయనకు బాధగానో కడుపు ఉబ్బరంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. చూస్తే మూలాలు చూస్తే మీకు తంబళ్ళపల్లె, అన్నమయ్య జిల్లాలో ఇటువంటి వ్యాపారాలు, రాయలసీమలో ఇటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు. సొంత బ్రాండ్లు తయారు చేసింది ఎవరో అందరికీ తెలుసు. సొంత బ్రాండ్ల పేరుతో నకిలీ మద్యాన్ని సరఫరా చేసి వాళ్ళ వేల మంది ప్రాణాలు పోవడానికి, లక్షల మంది నరాల సంబంధిత వ్యాధులతో కానీ, గుండె సంబంధిత కానీ, లేదా లివర్ సంబంధిత కానీ, లేదా కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఇవాళ మంచాన పడ్డం కూడా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అది మాట్లాడి ఇది మాట్లాడి తిమ్మిని బమ్మిని చేస్తామంటే ఒప్పుకో. దొరుకుతోందంటే అర్థం ఏంటి? ఎన్ఫోర్స్మెంట్ బాగుందని. గతంలో ఎక్కడ దొరికేదే కాదే. ఎంతమంది చనిపోయారు జంగారెడ్డిగూడెంలో? ఏ నారాయణ స్పందించారా? ఒక్కరోజన్నా వెళ్ళి దాని గురించి మాట్లాడారా? ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎందుకు స్పందించలే? ఇవాళ వారి దీని ప్రకారమే ఎన్టీఆర్ వైద్య సేవలో తీసిన ప్రకారం తీస్తే ఇవాళ కిడ్నీ కేసులు పెరిగాయి. 380 జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే నాటికి కేవలం 380 నరాల సంబంధిత కేసులు మాత్రమే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి అధికారం దిగేసరికి అది కాస్త 16,000కు పోయినాయి. అంత పెద్ద సంఖ్యలో నరాల సంబంధిత వ్యాధులు పెరిగాయి, కిడ్నీ కూడా డబుల్ అయినాయి, లివర్ కేసులు కూడా డబుల్ అయినాయి. కాబట్టి దానికి సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న దాంట్లో వాస్తవం ఎక్కడా లేదు. మీరు ఒక చిన్న ఎలా ఉంటుందంటే అన్ని పేపర్లో నేను హైకోర్టు ఇంత ప్రధానమైంది. మీరు మొదటి ప్రశ్న అదే అడిగారు, మొదటి ప్రశ్న హైకోర్టు గురించి అడిగారు. మీరు ఈరోజు ఒక పత్రికలో చూస్తే దాని గురించి ప్రస్తావనలో పిల్లు వేశారు, అదే ఉంది. పిల్లులో ఏం వాదోపవాదాలు జరిగాయి, దానికి సంబంధించిన న్యాయమూర్తులు, గౌరవ న్యాయమూర్తులు ఏ రకంగా స్పందించారనే విషయం ఎక్కడా ప్రస్తావన లేదు. అంటే వీటిని అడ్డం పెట్టుకొని ఎలాంటి అంటే జర్నలిజం విలువల్ని కూడా తుంగలోకి తొక్కి, రాజకీయ పార్టీకి ఎలాగే ఎప్పుడో తొక్కేశారు, జర్నలిజం విలువల్ని కూడా తుంగలోకి తొక్కి ఈ రకంగా చేయడం అనేది మొత్తం రాష్ట్రంలో అన్ని పేపర్లు, తెలుగు, ఇంగ్లీషు అన్ని పేపర్లు కూడా ఇవాళ హైకోర్టు దాన్ని ప్రధానంగా ముద్రిస్తే ఒక దాంట్లో మాత్రం ఎక్కడో చిన్నగా ఎంత వేసి పిల్లు వేశారు అనేది వచ్చారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఏ రకమైన మనస్తత్వం కలిగిన సంపాదకీయం అక్కడ ఉందో, లేదా దాన్ని వెనక నుంచి నడుపుతున్న అవినీతిని నడుపుతున్న రాజకీయ పార్టీ మనస్తత్వం ఏందో, వారి లక్ష్యం ఏందో అర్థం చేసుకోవాలి.